త్రోసియో ద్వారములను మూసియో. శృంగారమైన ఏదేను నుండి బయటకు నన్ను త్రోసియో, ద్వారములను మూసియో. చెమట కార్చు సూయిలలో నేల సేద్యము చేసి బ్రతుకుసుండు మంటివా, నే కష్టజీవి నైతి. పరలోకనాథ ఓ దివ్య తేజ, పాపంబులో పడితిని, నా రూపంబు కోల్పోతిని. గెచ్చ పొదలను చెలిగి సేద్యపరసాలేక సొక్కిపోవు చుంటిని, సోలిపోవు చుంటిని. గెచ్చ పొదలను చెలిగి సేద్యపరసాలేక సొక్కిపోవు చుంటిని, సోలిపోవు చుంటిని. ఒక్క దీవెనయైనా చిట్ట చివరకు నాకు దక్కకుండా పోయేనా, నే కష్టజీవి నైతినా. పరలోకనాథ ఓ దివ్య తేజ, పాపంబులో పడితినే, నా రూపంబు కోల్పోతిని. క్షమభిక్ష కొరకు నా చేతులేత్తి శిరము వంచి మ్రొక్కెద, క్షమాపణ నీయవే. క్షమభిక్ష కొరకు నా చేతులేత్తి శిరము వంచి మ్రొక్కెద, క్షమాపణ నీయవే. రక్త ప్రోక్షణలోన రక్షణను నా కొసగి సహవాసము నీయవే. నే.